హాయ్ అండి అందరికీ, welcome back to Arumalla Vlogs. Vinayaka Chavithi పండుగ రోజున వినాయకుడికి ఇష్టమైన పిండి వంటలు ఎన్నో చేసి పెడుతూ ఉంటాం కదా. గారెలు, పూర్ణాలు, బూరెలు, payasam, పులిహోర, చక్కెర పొంగలి, palathalikalu, ఇంకా బెల్లం kudumulu, vundrallu, ఇలా మన శక్తి కొలది చేసి పెడుతూ ఉంటాము. అలాగే కొందరు బియ్యం రవ్వతో కూడా ఉండ్రాళ్ళు చేసి పెడతారు. సో ఆ రెసిపీ ఇవాళ మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి మరగనివ్వాలి. అర టీ స్పూన్ సాల్ట్, అలాగే అరగంట సేపు నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసి బాగా ఉడకనివ్వాలి శనగపప్పుని. తర్వాత హాఫ్ గ్లాస్ బియ్యం రవ్వ కూడా వేసి ఉడకనివ్వాలి. ఇలా రవ్వ ఉడుకుతున్నప్పుడే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి మూత పెట్టి నాలుగైదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఇడ్లీ ప్లేట్స్లో కానీ, స్టీమర్ ఉంటే ఇంట్లో స్టీమర్లో కానీ పెట్టుకుని పది నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. జీలకర్ర వేసాం కదా, మంచి సువాసనతో రవ్వ ఉండ్రాళ్ళు చాలా బాగుంటాయి. వినాయకుడికి ఇన్ని రకాల పిండి వంటలు చేసి నివేదన ఎందుకు చేస్తారంటే, నాకు తెలిసినంత వరకు పెద్దవాళ్ళు చెప్తుంటే విన్నాను చిన్నప్పుడు. దేవుడికి నివేదన చేసిన తర్వాత తినేది మనమే కదండి. సో అవన్నీ తినడం వలన ఈ వర్షాకాలంలో వచ్చే చాలా డిసీజెస్ నుంచి మనల్ని మనం కాపాడుకోగలుగుతామని చెప్పేసి మనకి వీలైనంత వరకు ఎవరి స్తోమతికి తగ్గట్టు వాళ్ళు ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలాగే వినాయకుడికి మరి ముఖ్యంగా వినాయక చవితి రోజున గరికతోనూ ఇంకా ఇరవై ఒక్క రకాల పత్రితోనూ కూడా పూజ చేస్తూ ఉంటాము. సో దానిలో ఆంతర్యం ఏమిటంటే, మన ఇంట్లో ఆ పత్రి తాలూకు ఆకులన్నీ వండే ఉంటాయి. మనం దేవుడికి పూజ చేసేటప్పుడు మనం చేతులతో టచ్ చేస్తాం కాబట్టి ఈ వర్షాకాలంలో వచ్చే రకరకాల డిసీజెస్ నుంచి మనల్ని కాపాడటానికి కూడా ఆ పత్రి ఎంతో హెల్ప్ చేస్తుందన్నమాట. సో మట్టి వినాయకుడినే పూజిద్దాం. పూజలో కావలసిన ఇరవై ఒక్క రకాల పత్రిలో మనకి దొరికిన వాటితోనే పూజ చేసుకోవచ్చు. దొరకని వాటి కోసం మనం ఏం చేయలేము, కొన్ని అయితే దొరకవు. అవి చేసేయాలి ఇవి చేసేయాలి అని కంగారు పడకుండా మనకి అవకాశం ఉన్నంత వరకే చేసుకుని దొరికినంత పత్రితోనే పూజ చేసుకుని అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుందాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రవ్వ ఉండ్రాళ్ళని ఎలాంటి చట్నీతో కలిపి పెట్టకుండా దేవుడికి అలాగే నివేదన చేయాలి. కానీ మనం తినేటప్పుడు మాత్రం కొంచెం అల్లం చట్నీతో తింటే చాలా బాగుంటుంది.